ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా, చట్టాలు తీసుకువస్తున్నా మృగాలలో మార్పు రావడం లేదు. వావి వరుస, చిన్న పెద్ద భేదం లేకుండా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ప్రతిరోజు దేశంలో ఎక్కడో చోట అత్యాచారాలు, లైంగిక వేధింపుల ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇదిలా ఉంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తించాడు ఓ వృద్ధుడు. తన మనవరాళ్ల వయసుండే బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఏడు పదుల వయసులో ఉన్న ఓ వృద్ధుడు మైనర్ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. వృద్ధుడి వేధింపులు తాళలేక మైనర్ బాలిక ఆత్మహత్యాయత్నం చేసింది. తల్లిదండ్రుల అప్రమత్తంతో బాలిక ప్రమాదం నుంచి బయటపడింది. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు రితేష్ రాథోడ్ ఆధ్వర్యంలో ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్ నుండి పద్నాలుగు ప్రధాన పంటలకు కనీస మద్దతు ధరలు పెంచడం అన్నదాతలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని రితేష్ రాథోడ్ తెలిపారు. దేశంలో అన్నదాతలకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ అండగా నిలుస్తుందని అన్నారు. తమ ప్రభుత్వానికి రైతన్నల కళ్లలో ఆనందం చూడడమే ముఖ్యమన్నారు. పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించిన మోడీకి రైతులు ఎప్పటికీ రుణపడి ఉంటారని రితేష్ రాథోడ్ అన్నారు.
కేంద్ర కేబినెట్ సమావేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైతులు చల్లగా ఉండాలి, రైతులకు వారు మద్దతు ధర ప్రకటించాలి, రైతన్న బాగుంటేనే ఈ దేశం బాగుంటదనే ఒక ఆలోచనతో, రైతు పట్ల ఉన్న ప్రేమతో నిన్న నరేంద్ర మోడీ గారు వరికి అరవై తొమ్మిది రూపాయలు, జొన్నలకు మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, మొక్కజొన్నకు నూట డెబ్బై ఐదు రూపాయలు, కందులకు నాలుగు వందల యాభై రూపాయలు, మినుములకు నాలుగు వందల రూపాయలు మరియు పొద్దుతిరుగుడుకు నాలుగు వందల నలభై ఒకటి రూపాయలు, పత్తికి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మద్దతు ధరను పెంచుతూ రైతులకు వ్యవసాయం చేసిన తర్వాత కూడా వారికి ఏం మిగులుతలేదు అని బాధపడుతున్న ప్రతి రైతుకు ఒక శుభవార్తను అందించి రైతు పక్షాన నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం ఉంది, వారిని ఆదుకోవడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని తెలియజేసే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. ఈరోజు నరేంద్ర మోడీ గారికి రైతులు మరియు బీజేపీ నాయకులందరం కలిసి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
హిందూ మత సెంటిమెంట్ను చులకన చేస్తూ డీఎంకే ప్రాపకం కోసం పాకులాడే తమిళ అగ్ర హీరో కమల్ హాసన్ అలవాటులో పొరపాటు చేసి అడ్డంగా దొరికిపోయాడు. కమల్ ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు ఇరికిద్దామా అని కాచుకుని కూర్చున్న కమలనాథులకు థగ్ లైఫ్ మూవీ ఫంక్షన్లో కన్నడిగులను కించపరుస్తూ చేసిన కామెంట్లతో అవకాశం అంది వచ్చింది. దీంతో కమల్ వర్సెస్ కమలనాథులు అన్నట్లు ఈ వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. డీఎంకే కూటమి తరపున రాజ్యసభ అభ్యర్థిగా కమల్ హాసన్కు ఛాన్స్ వచ్చిన రోజునే ఆయన వివాదంలో చిక్కుకోవడం కొసమెరుపు.
విభిన్న నటనతో లోక నాయకుడని బిరుదు పొందిన అగ్ర హీరో కమల్ హాసన్ నిజ జీవితంలో మాత్రం తనను హిందూ వ్యతిరేకిగా, నాస్తికుడిగా ప్రొజెక్టు చేసుకునేందుకు తెగ తాపత్రయపడుతుంటాడు. విలక్షణ నటుడిగా గుర్తింపు పొందిన కమల్కి అవకాశం దొరికినప్పుడల్లా హిందూ మతానికి వ్యతిరేకంగా వికృత కామెంట్లు చేయమంటే మహాసరదా. ద్రవిడ పార్టీల పురిటిగడ్డ తమిళనాడులో పుట్టి పెరిగిన కారణంగానే తాను హిందూ వ్యతిరేకిని అయ్యానని, అందుకే తాను దేవుణ్ణి నమ్మనంటూ కమల్ హాసన్ తన వైఖరిని సమర్థించుకుంటాడు. నటుడిగా కమల్ హాసన్ అభిమానించే బీజేపీ నేతలు ఆయన హిందూ వ్యతిరేక వైఖరిపై మాత్రం మండిపడ్డ సందర్భాలు కోకొల్లలు. అటు బీజేపీని రెచ్చగొట్టే విషయంలో కమల్ కూడా ఏమాత్రం తగ్గడు. ఇలా బీజేపీ కమల్ హాసన్తో విభేదాల కారణంగానే ఆయనను గత అసెంబ్లీ ఎన్నికల్లో టార్గెట్ చేసి బీజేపీ ఓడించింది. ఇక అక్కడి నుంచి బీజేపీ కమల్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. తాజాగా తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కమల్ హాసన్ కన్నడ భాషను కించపరిచారంటూ కర్ణాటకలో మొదలైన వివాదాన్ని ఆసరాగా తీసుకుని కమల్ హాసన్ పై పంజా విసిరేందుకు అక్కడి కమలనాథులు సిద్ధమయ్యారు. దీంతో కమల్ కమల్ పార్టీ వార్ కొత్త మలుపు తిరుగుతుంది. మోదీ ప్రధాని అయిన తర్వాత సినిమా థియేటర్లలో జాతీయ గీతం జనగణను ఆలపించాలని తీసుకున్న నిర్ణయాన్ని అప్పట్లో కమల్ హాసన్ వ్యతిరేకించాడు. ఓ డిబేట్లో ఈ అంశంపై మాట్లాడినప్పుడు కమల్కు అప్పటి కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ గట్టిగా రియాక్ట్ అయ్యారు. దాంతో కమల్ నోరు మూతపడింది. మరో సందర్భంలో ఓ ఇంటర్వ్యూలో ఎందుకు మూడు పెళ్లిళ్లు చేసుకున్నారని అడిగిన ప్రశ్నకు కమల్ హాసన్ వ్యంగ్యంగా సమాధానమిస్తూ హిందూ దేవులందరికీ ఇద్దరు భార్యలు ఉంటారు కదా, వారిని ఫాలో అయ్యానంటూ వెటకారంగా సమాధానమివ్వడంతో పెద్ద దుమారం రేగింది. హిందూ మతాన్ని, దేవులను నమ్మరని చెప్పే కమల్ పెళ్లిళ్ల విషయంలో మాత్రం హిందూ దేవులను ఉదాహరణగా ఎందుకు చూపుతున్నారని అప్పట్లో బీజేపీ నేతలు విమర్శలు గుప్పించారు. కమల్ హాసన్ విదేశాలకు టూరు వెళ్లినప్పుడు ఆయన పేరును పాస్పోర్ట్లో చూసి ముస్లిం అనుకొని అనుమానాస్పద వ్యక్తిగా భావించి ఎయిర్పోర్ట్లోని సెక్యూరిటీ సిబ్బంది ఆపేశారట. ఈ సమస్య నుంచి బయటపడేందుకు తాను హిందూ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వాడినని వివరణ ఇచ్చుకుని కమల్ బయటపడ్డారట. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం తాను హిందువునని చెప్పుకునే కమల్ మిగతా సందర్భాల్లో నాస్తికుడి వేషం వేస్తూ పచ్చి అవకాశవాదిగా మారాడని కమలనాథులు అప్పట్లో తూర్పారబట్టారు. మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా స్వరపరిచిన తిరువాసకం ఆడియో రిలీజ్ ఫంక్షన్లో కమల్ హాసన్ మాట్లాడుతూ తనకు దేవుడిపై నమ్మకం లేదని, కానీ ఇళయరాజా స్వరపరిచిన కారణంగా ఈ ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమానికి వచ్చానని వ్యాఖ్యానించడంపై కూడా విమర్శలు వచ్చాయి. ఈ కామెంట్పై ఇళయరాజా అదే వేదికపై స్పందిస్తూ కమల్ వంటి నాస్తికుడు తనను పట్టించుకోవాలని దేవుడు కోరుకోడని, అసలు దేవుడికి ఇలాంటి వాళ్ల గురించి ఆలోచించే ఖాళీ సమయం ఉండదని చలోక్తి విసిరారు. తాజాగా మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్ హీరోగా నటించిన తగ్ లైఫ్ చిత్ర ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కమల్ హాసన్ చేసిన కామెంట్పై కన్నడిగులు భగ్గుమంటున్నారు. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కమల్ మాట్లాడుతూ తమిళం నుంచే కన్నడ భాష పుట్టిందని, ఆ అభిమానంతోనే శివరాజ్ కుమార్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారని చేసిన వ్యాఖ్యలు కొత్త వివాదానికి తెరలేపాయి.
కమల్ హాసన్కు తమిళ భాషపై అభిమానం ఉండొచ్చు, కానీ అందుకోసం కన్నడ భాషను చులకన చేయాల్సిన అవసరం ఏమిటంటూ కర్ణాటకలో కన్నడిగులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. కమల్ ఈ కామెంట్లను వెనక్కి తీసుకోకపోతే కర్ణాటకలో తగ్ లైఫ్ మూవీ రిలీజ్కు వ్యతిరేకంగా ఉద్యమిస్తామని అక్కడి కన్నడ సంఘాలు హెచ్చరించాయి. ఈ వివాదాన్ని అందిపుచ్చుకున్న కర్ణాటక బీజేపీ కమల్ను ఇరికించేందుకు సిద్ధమైంది. కన్నడిగుల పోరాటం అంటే అంత తేలిగ్గా తెగదనే విషయం తమిళ సినీ వర్గానికి బాగా తెలుసు. గతంలో కావేరీ వివాదంపై కన్నడిగులను ఉద్దేశించి వివాదాస్పద కామెంట్లు చేసిన సత్యరాజ్ బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు ఆయన నటించిన బాహుబలి చిత్రాన్ని కర్ణాటకలో రిలీజ్ కానివ్వలేదు. ఇప్పుడు కమల్ హాసన్ కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నాడు. నోరుంది కదా నా ఇష్టానికి మాట్లాడతానంటే అవకాశం దొరికినప్పుడు కమలనాథులు కూడా ఆడుకుంటారనే విషయం కమల్ హాసన్కు ఇప్పటికైనా బోధపడుతుందేమో. మెగా డిఎస్సీ పేరిట ఐదున్నర లక్షల మంది జీవితాలతో కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు బీవైసీ పార్టీ అధినేత రామచంద్ర యాదవ్. ఒక ప్రక్రియ, ఒక విధానం, ఒక స్పష్టత లేకుండా అభ్యర్థులకు అన్యాయం జరిగేలా ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే మేల్కొని సమీక్ష చేసి అభ్యర్థులకు అనుకూలమైన నిర్ణయం తీసుకోవాలన్నారు. లక్షలాది మందితో సీఎం నివాసాన్ని ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు.
జరిగింది. కానీ డిఎస్సి నోటిఫికేషన్ తీసుకురావడానికి కూటమి ప్రభుత్వానికి ఒక సంవత్సరం కాలం పట్టింది. డిఎస్సి అభ్యర్థులందరూ ఖచ్చితంగా ప్రభుత్వము పరిశీలించి డిఎస్సి నోటిఫికేషన్ లో పరీక్షా విధానంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అభ్యర్థుల విషయంలో ముఖ్యంగా వీళ్ళు తీసుకొస్తున్న డిమాండ్లలో ప్రధానమైన అంశము, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పరీక్ష రాయడానికి మాకు తగిన సమయం ఇవ్వడం లేదు, కనీసం తొంభై రోజుల సమయం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయంలో పునః పరిశీలించి అభ్యర్థులకు కనీసం తొంభై రోజులు సమయం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. ఈ నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేసి జిల్లాకి ఒకే పేపరు వచ్చే విధంగా, జిల్లాకి ఒకే ప్రశ్నాపత్రం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని, ఈ లోటుపాట్లన్నింటినీ కూడా సరిదిద్దే ఆ తర్వాత పరీక్ష నిర్వహించాలని, తద్వారా నిజమైన అర్హత ఉన్న అభ్యర్థులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో వేరే రకంగా చీకటి కోణాలు పెట్టుకోనో, లేదా ఎవరికో మీకు కావాల్సిన వాళ్ళకు లబ్ధి చేకూర్చే కార్యక్రమం కోసమో, లేదా అభ్యర్థులు ఆరోపిస్తున్నట్టుగా ఏవైతే ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క హస్తం ఉండి వాళ్లకు మేలు చేకూర్చే విధంగా చేస్తే మాత్రము ఖచ్చితంగా డిఎస్సి అభ్యర్థులతో కలిసి పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది. దీన్ని ప్రభుత్వం వెంటనే పునః పరిశీలించి ఈ విధానంలో మార్పు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన ప్రధాన హామీల్లో మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ప్రధానంగా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సంతకంగా డిఎస్సి ఫైల్ పైన చేయడం జరిగింది. కానీ డిఎస్సి నోటిఫికేషన్ తీసుకురావడానికి కూటమి ప్రభుత్వానికి ఒక సంవత్సరం కాలం.
హస్తం పార్టీలో తెగేదాకా లాగుతుందేవరు? అన్నీ తానే హైకమాండ్ను నడిపిస్తున్న రాహుల్ గాంధీనా లేదా సర్కార్ని నడిపిస్తున్న రేవంత్ రెడ్డినా? పంతం నీదా నాదా అన్నట్లుగా చేస్తున్నది రాష్ట్ర పార్టీ నావాను నడిపిస్తున్న మహేష్ కుమార్ గౌడ్నా? వ్యవహారాలు ఢిల్లీకి మోసుకెళ్లే మీనాక్షి నటరాజన? ఆ నలుగురు నాలుగు స్తంభాలాటగా మారడంతోనే మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం కుదరడం లేదా? తెలంగాణ ఇచ్చిన పార్టీగా గుర్తింపు ఉండి కూడా పవర్లోకి వచ్చేందుకు పదేళ్లు పట్టిన కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ ఫైటింగ్తో సెల్ఫ్ గోల్ చేసుకుంటుందా?
కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డిని విధిలేని పరిస్థితుల్లో తెలంగాణ ముఖ్యమంత్రిగా చేసిందా? ఇచ్చిన మాట తప్పకూడదన్న ఒకే ఒక్క కారణంతో రాహుల్ గాంధీ నాటి పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డిని తెలంగాణ సీఎంగా నామినేట్ చేశారా? సీఎం కుర్చీలో కూర్చున్న రేవంత్ రెడ్డిపై తొలి రోజు నుంచే హైకమాండ్ అనుమానపు చూపులు చూడడం మొదలుపెట్టిందా? రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి మోదీని కలిసిన సీఎంకు తోడుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను తోడు పంపేది అందుకేనా? మంత్రివర్గ సహచరులు లేకుండా బీజేపీ ఎన్డీఏ పెద్దలను సీఎం రేవంత్ కలిసింది వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు అనేది అందరికీ తెలిసిన నిజం. ఇప్పుడు తాజాగా పార్టీ వ్యవహారాల్లోనూ సీఎం రేవంత్ రెడ్డిని పీసీసీ చీఫ్ తో కలిసి రమ్మనడం, ఇద్దరిని వెయిట్ చేయించి చివరికి మహేష్ కుమార్ గౌడ్ కు మాత్రమే రాహుల్ అపాయింట్మెంట్ లభించడం వెనుక విషయం వేరే ఉందనేది అందరూ అనుకునే మాట. సీఎం రేవంత్ రెడ్డికి గాంధీ ఫ్యామిలీ అపాయింట్మెంట్ కొన్ని సందర్భాల్లో మాత్రమే లభిస్తుందని పార్టీలో ఆఫ్ the record talk. ప్రతిపక్షాలైతే open గానే రాహుల్ రేవంత్ గ్యాప్ పై ఆరోపణలు గుప్పిస్తున్నాయి. పద్దెనిమిది నెలలు కావస్తున్న ఫుల్ ఫ్లెడ్జ్ కేబినెట్ రూపుదిద్దుకోవడం వెనుక సీఎం రేవంత్ గాంధీ ఫ్యామిలీ మధ్య గ్యాప్ పెరగడమే అనే విమర్శలు వస్తున్నాయి. దానికి బలం చేకూర్చే విధంగా మంత్రివర్గ ఖాళీల భర్తీపై చర్చించేందుకు రేవంత్ కు రాహుల్ అపాయింట్మెంట్ ఇవ్వకుండా కేవలం పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తో మాట్లాడి తన మాటగా సీఎం రేవంత్ కు చెప్పాలని చెప్పినట్లు టాక్ వినిపిస్తోంది. మంత్రివర్గ కూర్పు అనేది ప్రాంతీయ పార్టీలో కంప్లీట్ గా పార్టీ చీఫ్ ముఖ్యమంత్రిపై ఆధారపడి ఉంటుంది. అయితే కాంగ్రెస్ లో అలా కాదు. సీఎం ముసుగులో మాట హైకమాండ్ కు చెప్పేందుకు మాత్రమేనని డెసిషన్ అంతా నాలుగు వైపుల నుంచి క్రోడీకరించుకుని కేబినెట్ ప్రకటన ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయమే. రేవంత్ కు ఈ విషయం తెలుసు. అయితే తన అనుకునే వారిని నియమించుకోవాలని సీఎం రేవంత్ పట్టుబడడం వల్లే విస్తరణ ఆలస్యం అవుతుందనేది నిన్నటి రాహుల్ గాంధీ మహేష్ గౌడ్ మీటింగ్ సారాంశం. కొత్త కేబినెట్ ఎవరుండాలి, మంత్రుల్లో మార్చాల్సి వస్తే ఎవరిని తొలగించాలి అనేది కూడా పీసీసీ వర్సెస్ సీఎం అన్నట్లుగా సీన్ ఉంది అనే టాక్ ఉంది. రెడ్డీల సంఖ్య పెంచుకునేందుకు రేవంత్ రెడ్డి పట్టుబడుతున్నట్లు, బీసీ వర్గాలకు ప్రాధాన్యత పెంచాలని గౌడ్ ప్రపోజ్ చేస్తున్నట్లు interesting off the record talks నడుస్తున్నాయి. ఇప్పుడున్న కేబినెట్ లో రెడ్డి మినిస్టర్లు ఉత్తమ్ రెడ్డి, కోమటిరెడ్డి, పొంగులేటి రెడ్డి ఇలా అందరూ డిఫరెంట్ ఇష్యూస్ తో హైకమాండ్ కోటాలోనే వచ్చిన వారిని సీఎం వర్గం కొంత నారాజుగా ఉందని తొలి నుంచి వినిపిస్తున్న వాయిస్. తనకు కావాల్సిన రెడ్డిలు ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా సుదర్శన్ రెడ్డిని కేబినెట్ లో చేర్చుకోవాలని రేవంత్ పట్టుబడుతున్నట్లు ఫీలర్లు ఉన్నాయి. అయితే పీసీసీ చీఫ్ కూడా నిజామాబాద్ నుంచే రావడంతో సుదర్శన్ రెడ్డికి పదవి ఇస్తే రెండు పవర్ సెంటర్లుగా ఉంటారు అనే భయం గౌడు వర్గంలో ఇన్నర్గా ఉంది అనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు పీసీసీ ఇస్తున్న లిస్టుకు కాంగ్రెస్ వ్యవహారాలు పర్యవేక్షించే టీం ఇస్తున్న లిస్టుకు కూడా సరిపోవడం లేదు అనేది మరో ట్విస్ట్. పార్టీలో ముందు నుంచి ఉన్న వాళ్లకు మాత్రమే పదవులు అనేది హైకమాండ్ ముందు మీనాక్షి చేస్తున్న వాదన. మంత్రివర్గ విస్తరణపైనే కాకుండా హెచ్సీయూ కంచ గచ్చిబౌలి భూముల విషయంలోనూ రేవంత్ రెడ్డి, మహేష్ గౌడ్ ఒకవైపు నిలిస్తే మీనాక్షి నటరాజన్ మరో వాదన వినిపించింది అనే టాక్ ఉంది. సెంట్రల్ వర్సిటీ భూముల చెట్ల నరికివేతపై దేశవ్యాప్తంగా రాజకీయ దుమారం, సుప్రీంకోర్టు జోక్యం రేవంత్ రెడ్డి సర్కార్కు కక్కలేక మింగలేక అన్నట్లు తయారైంది పరిస్థితి. ఎవరని చెప్పినా కాంగ్రెస్ లో రాహుల్ డెసిషన్ is final అనేది నిజం. రేవంత్ ను సీఎం ను చేసింది రాహులే. ఇప్పుడున్న మంత్రులకు అవకాశం ఇచ్చింది రాహులే. ఇక ముందు కొత్త మంత్రులు రావాలన్నా రాహుల్ ఓకే చెప్పాల్సిందే. అయితే సర్కార్ బండి లాగుతున్నా తనకు పంతాలు పట్టింపులు ఉంటాయని తన అవసరాలు గుర్తించి హైకమాండ్ మంత్రివర్గ విస్తరణలో తన మాటకు విలువ ఇవ్వాలనేది రేవంత్ మనసులోని మాట. అదే విషయం రాహుల్ తో చెప్పేందుకు అవకాశం రావడం లేదు. కేసీ వేణుగోపాల్ వంటి సీనియర్లతో మాత్రమే విషయం చెప్పి రేవంత్ వెనక్కి రావాల్సి వస్తోంది. నిన్నటికి నిన్న రాహుల్ తో రేవంత్ మీటింగ్ ఉంటుందని వెయిట్ చేసినా సీన్ మారిపోయి సింగిల్ గా సైలెంట్ గా రేవంత్ వెనుదిరగాల్సి వచ్చింది. పార్టీలో ముఖ్యుల మధ్య అంతరాలు పెరిగిపోయాయని, పంతాలు పట్టింపులతో ఐదారు నెలల్లో భారీ మార్పులు ఉంటాయి అనే మాటలు వినిపిస్తున్నాయి. ఏడాదిన్నరైనా పూర్తి మంత్రివర్గం లేకపోవడం చూస్తే మరో ఆరు నెలల్లో సమీకరణాలు ఎటు తిరుగుతాయో ఎవరూ ఊహించలేనంతగా గ్యాప్ పెరుగుతుందనే టాక్ వస్తుంది. రాహుల్ మాట కాదని కాంగ్రెస్ లో ఏది జరగదు అనేది అందరికీ తెలిసిన విషయం. పాలన సాఫీగా ఉండాలంటే సీఎం టీం అనేది కూడా అతి ముఖ్యం. జాతీయ పార్టీలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో దెబ్బ కొట్టాలంటే సమయం వచ్చే వరకు వెయిట్ చేయక తప్పదు అనేది చరిత్ర చెప్పే రాజకీయం. ముఖ్యమంత్రుల మార్పు హైకమాండ్ నిర్ణయం అయితే అధిష్టానాన్ని ఎదిరించి ఎదిరించలేక రాజీనామాలు చేయాల్సి వచ్చిన పరిస్థితులు మరికొన్ని. తెగేదాకా లాగడం అనేది కాంగ్రెస్ హైకమాండ్ కు కొత్త కాదు. అలాగే ఆత్మాభిమానం చంపుకోలేక బయటకు వచ్చిన నేతలు కాంగ్రెస్ లో కోకొల్లలు.
నమస్తే, welcome to Raj news. నేను అనిల్. అప్డేట్ చూద్దాం. టీ కాంగ్రెస్ లో ఐదు కమిటీలను ఏర్పాటు చేసింది A I C C. Political affairs committee, advisory committee, delimitation committee, Samvidhan Bachao కమిటీలను ఏర్పాటు చేసింది. క్రమశిక్షణ సంఘం ఏర్పాటుకు ఏఐసిసి ఆమోదం తెలిపింది. ఆరుగురితో క్రమశిక్షణ సంఘాన్ని ఏర్పాటు చేసింది. క్రమశిక్షణ సంఘం చైర్మన్ గా ఎంపీ మల్లు రవిని నియమించింది. పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మొత్తం ఇరవై రెండు మంది ఉండగా నలుగురు ఎక్స్ అఫీషియో మెంబర్లు, మంత్రులకు చోటు కల్పించారు. పదిహేను మందితో అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేసిన ఏఐసిసి ఏడుగురితో డీలిమిటేషన్ కమిటీ, పదహారు మందితో సంవిధాన్ బచావో ప్రోగ్రాం కమిటీని నియమించింది. టీ కాంగ్రెస్లో ఐదు కమిటీలను ఏర్పాటు చేసింది A I C C. Political affairs committee, advisory committee, delimitation committee, Samvidhan Bachao కమిటీలను ఏర్పాటు చేసింది. క్రమశిక్షణ సంఘం ఏర్పాటుకు ఏఐసిసి ఆమోదం తెలిపింది. ఆరుగురితో క్రమశిక్షణ సంఘాన్ని ఏర్పాటు చేసింది. క్రమశిక్షణ సంఘం చైర్మన్గా ఎంపీ మల్లు రవిని నియమించింది. పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మొత్తం ఇరవై రెండు మంది ఉండగా నలుగురు ఎక్స్ అఫీషియో మెంబర్లు, మంత్రులకు చోటు కల్పించారు. పదిహేను మందితో అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేసిన ఏఐసిసి ఏడుగురితో డీలిమిటేషన్ కమిటీ, పదహారు మందితో సంవిధాన బచావో ప్రోగ్రాం కమిటీని నియమించింది. రెడీగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు, టీ కాంగ్రెస్ లో ఐదు కమిటీలను ఏర్పాటు చేసింది ఏఐసిసి, డీటెయిల్స్ ఏంటి?
రైట్ అనేది ఎట్టకేలకు టీపీసీసీ కార్యవర్గాన్ని ఏఐసిసి ప్రకటించింది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అధికారికంగా ప్రకటన జారీ చేశారు. ఇరవై రెండు మందితో పొలిటికల్ అఫైర్స్ కమిటీని నియమించడం జరిగింది. ఇందులో మీనాక్షి నటరాజన్ తో పాటు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, సీనియర్లకు అవకాశం దక్కింది. మరోవైపు క్రమశిక్షణ కమిటీ, పార్టీ లైన్ ఎవరైనా అతిక్రమించినా, పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా ఎవరైనా నడుచుకున్న పార్టీ సభ్యులు వారిని సస్పెండ్ చేయడం, వారికి షోకాజ్ నోటీస్ ఇచ్చేటటువంటి కీలకమైనటువంటి కమిటీకి చైర్మన్ గా ఆ నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవిని నియమిస్తూ కూడా ఆ ప్రకటన చేసింది. దాంతో పాటుగానే డీలిమిటేషన్ కమిటీ చైర్మన్ గా వంశీచంద్ రెడ్డిని కూడా నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే అటు ఆ పదిహేను మందితో సలహా కమిటీ, అడ్వైజరీ కమిటీని నియమించింది. మరోవైపు టీపీసీసీ కీలకమైనటువంటి ఈ ఐదు కమిటీలను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ఏఐసిసి ప్రధానంగా తీసుకున్నటువంటి ఆ ఈ డీలిమిటేషన్ కమిటీ ఆ ఆ సంవిధాన్ బచావో కార్యక్రమాలు చేపడతా ఉంది. దేశవ్యాప్తంగా మోదీ ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘన చేపడుతుంది అనేటటువంటి కీలకమైనటువంటి కామెంట్స్ చేస్తున్న నేపథ్యంలో కూడా దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం అనేక కార్యక్రమాలు చేపడతా ఉంది. అందుకోసం పదహారు మందితో కూడినటువంటి ఒక కమిటీని నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అందులో కీలకమైనటువంటి నేతలకు కూడా చోటు కల్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఆ ఏఐసిసి ప్రకటించినటువంటి political affairs committee, advisory committee, Samvidhan Bachao committee, అలాగే క్రమశిక్షణ కమిటీ, డీలిమిటేషన్ కమిటీలు అత్యంత కీలకమైనవి. పార్టీలో అటు ఆ రాష్ట్ర రాష్ట్రంలో పార్టీని ఆ ముందుకు నడిపించడంలో అత్యంత కీలకమైనటువంటి కమిటీలు. ఆ కమిటీల్లో కూడా సీనియర్లకు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రధానంగా మల్లు రవికి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ పదవి కట్టబెట్టారు. ప్రస్తుతం చిన్నారెడ్డి ఆ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ఆ ఇప్పటి వరకు ఉన్నారు. ఈ ఇప్పటి నుంచి ఆ ఎంపీ మల్లు రవి కొనసాగనున్నారు. ఆ వైస్ చైర్మన్ గా శ్యామ్ మోహన్ సీనియర్ నాయకుల్ని నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. పదహారు మందితో సంవిధాన్ బచావో కమిటీని వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ కమిటీకి చైర్మన్ గా పి వినయ్ కుమార్, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత పి వినయ్ కుమార్ కు అవకాశం కల్పించింది. అందులో ఆ ఎమ్మెల్సీలు అద్దంకి దయాకర్ తో పాటు ఎమ్మెల్సీ శంకర్ నాయక్, అలాగే ఎమ్మెల్యే బాలు నాయక్ తో పాటు మరికొందరు నేతలకు కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే అడ్వైజరీ కమిటీ అంటే రాష్ట్రంలో పార్టీ ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, పార్టీ బలోపేతం కోసం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది కూడా అడ్వైజరీ కమిటీ పార్టీకి సూచనలు సలహాలు చేస్తూ ఉంటుంది. ఈ యొక్క కమిటీలో కూడా సీనియర్లకు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇందులో ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఉంటారు. వారితో పాటుగానే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సైతం ఇందులో ఉండనున్నారు. దాంతో పాటుగానే సీనియర్ నాయకులు వి వి హనుమంతరావుతో పాటు అటు జానారెడ్డి, జగ్గారెడ్డి, మధుయాష్కి గౌడ్ తో పాటు పలువురు కీలక నేతలకు అవకాశం కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు డీలిమిటేషన్ కమిటీ కూడా అత్యంత కీలకమైనటువంటి కమిటీగా ఉంది. దీ దీన్ని కూడా పరిగణించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ కమిటీకి చైర్మన్ గా కూడా వంశీచంద్ రెడ్డిని నియమించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా సీనియర్ నేతలకు ఏ ఒక్క చోట కూడా ప్రాధాన్యం తగ్గకుండా ఈ యొక్క కమిటీలు వేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పొలిటికల్ అఫైర్స్ కమిటీ అత్యంత కీలకమైనటువంటి కమిటీ. ఈ యొక్క కమిటీలో తీసుకునేటటువంటి నిర్ణయమే అంతికం అంతిమంగా పార్టీలో ఫైనల్ గా ఉంటుంది. ఆ ఆ నిర్ణయాలనే భవిష్యత్ కార్యాచరణలో పార్టీ అమలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మీనాక్షి నటరాజన్, అలాగే మంత్రులు, ఆ పార్టీ సీనియర్ నేతలు కూడా ఇందులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రత్యేక ఆహ్వానితులుగా కూడా ఏఐసిసి సెక్రటరీలు, అదేవిధంగా తెలంగాణ ఏఐసిసి సభ్యులు, వారితో పాటుగా వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ చైర్మన్లు ఉన్నారు. వీరితో పాటుగానే పలువురు ప్రత్యేకంగా మంత్రివర్గంలో ఉన్నటువంటి నేతల పేర్లు కూడా ఇందులో చేర్చడం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేక ఆహ్వానితులుగా మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఇందులో అటెండ్ కావడానికి అవకాశం కల్పిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మరోవైపు మనం ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే కూడా కీలకమైనటువంటి అంశం ఆ వర్కింగ్ ప్రెసిడెంట్లు అంటే పార్టీలో పిసిసి చీఫ్ తర్వాత ఉండేటటువంటి అత్యంత కీలకమైనటువంటి పదవులు. ఆ పదవులకు ఎక్కువగా కాంపిటీషన్ ఉన్న నేపథ్యంలో కూడా ఆ పదవులను కొంత పెండింగ్ లో పెడుతూ కూడా ఆ మిగతా పదవులను మిగతా కమిటీలను కూడా భర్తీ చేసేటటువంటి యోచనలో ఏఐసిసి ఉంది. అయితే ఇప్పటికే సీనియర్ నేతలందరూ కూడా ఇందులో ఫిలప్ చేసిన తర్వాత మిగతా నేతలకు కొందరికి ఆ ఆ యొక్క వర్కింగ్ కమిటీల్లో అవకాశం కల్పించాలనేటటువంటి భావనలో కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right Raju, thank you. ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్కు చేరింది. ఇవాళ జరిగిన క్వాలిఫైయర్ వన్లో పంజాబ్ కింగ్స్ పై ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత పంజాబ్ నూట ఒక్క పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం బెంగళూరు పది ఓవర్లోనే సునాయాసంగా లక్ష్యాన్ని ఛేదించింది. ఓపెనర్ సాల్ట్ ఆఫ్ సెంచరీతో రాణించారు. ఆర్సీబీ ఫైనల్కు వెళ్లడం ఇది నాలుగోసారి. ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్కు చేరింది. ఇవాళ జరిగిన క్వాలిఫైయర్ వన్లో పంజాబ్ కింగ్స్ పై ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత పంజాబ్ నూట ఒక్క పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం బెంగళూరు పది ఓవర్లోనే సునాయాసంగా లక్ష్యాన్ని ఛేదించింది. ఓపెనర్ సాల్ట్ హాఫ్ సెంచరీతో రాణించారు. ఆర్సీబీ ఫైనల్కు వెళ్లడం ఇది నాలుగోసారి.
హిందూ మత సెంటిమెంట్ను చులకన చేస్తూ డీఎంకే ప్రాపకం కోసం పాకులాడే తమిళ అగ్ర హీరో కమల్ హాసన్ అలవాటులో పొరపాటు చేసి అడ్డంగా దొరికిపోయాడు. కమల్ ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు ఇరికిద్దామా అని కాచుకొని కూర్చున్న కమలనాథులకు థగ్ లైఫ్ మూవీ ఫంక్షన్లో కన్నడిగులను కించపరుస్తూ చేసిన కామెంట్లతో అవకాశం అంది వచ్చింది. దీంతో కమల్ వర్సెస్ కమలనాథులు అన్నట్లు ఈ వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. డీఎంకే కూటమి తరపున రాజ్యసభ అభ్యర్థిగా కమల్ హాసన్కు ఛాన్స్ వచ్చిన రోజునే ఆయన వివాదంలో చిక్కుకోవడం కొసమెరుపు. విభిన్న నటనతో లోక నాయకుడని బిరుదు పొందిన అగ్ర హీరో కమల్ హాసన్ నిజ జీవితంలో మాత్రం తనను హిందూ వ్యతిరేకిగా, నాస్తికుడిగా ప్రొజెక్టు చేసుకునేందుకు తెగ తాపత్రయపడుతుంటాడు. విలక్షణ నటుడిగా గుర్తింపు పొందిన కమల్కి అవకాశం దొరికినప్పుడల్లా హిందూ మతానికి వ్యతిరేకంగా వికృత కామెంట్లు చేయమంటే మహాసరదా. ద్రవిడ పార్టీల పురిటిగడ్డ తమిళనాడులో పుట్టి పెరిగిన కారణంగానే తాను హిందూ వ్యతిరేకిని అయ్యానని, అందుకే తాను దేవుణ్ణి నమ్మనంటూ కమల్ హాసన్ తన వైఖరిని సమర్థించుకుంటాడు. నటుడిగా కమల్ హాసన్ అభిమానించే బీజేపీ నేతలు ఆయన హిందూ వ్యతిరేక వైఖరిపై మాత్రం మండిపడ్డ సందర్భాలు కోకొల్లలు. అటు బీజేపీని రెచ్చగొట్టే విషయంలో కమల్ కూడా ఏమాత్రం తగ్గడు. ఇలా బీజేపీ కమల్ హాసన్తో విభేదాల కారణంగానే ఆయనను గత అసెంబ్లీ ఎన్నికల్లో టార్గెట్ చేసి బీజేపీ ఓడించింది. ఇక అక్కడి నుంచి బీజేపీ కమల్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. తాజాగా థగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కమల్ హాసన్ కన్నడ భాషను కించపరిచారంటూ కర్ణాటకలో మొదలైన వివాదాన్ని ఆసరాగా తీసుకుని కమల్ హాసన్ పై పంజా విసిరేందుకు అక్కడి కమలనాథులు సిద్ధమయ్యారు. దీంతో కమల్ కమల్ పార్టీ వార్ కొత్త మలుపు తిరుగుతుంది. మోదీ ప్రధాని అయిన తర్వాత సినిమా థియేటర్లలో జాతీయ గీతం జనగణనను ఆలపించాలని తీసుకున్న నిర్ణయాన్ని అప్పట్లో కమల్ హాసన్ వ్యతిరేకించాడు. ఓ డిబేట్లో ఈ అంశంపై మాట్లాడినప్పుడు కమల్కు అప్పటి కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ గట్టిగా రియాక్ట్ అయ్యారు. దాంతో కమల్ నోరు మూతపడింది. మరో సందర్భంలో ఓ ఇంటర్వ్యూలో ఎందుకు మూడు పెళ్లిళ్లు చేసుకున్నారని అడిగిన ప్రశ్నకు కమల్ హాసన్ వ్యంగ్యంగా సమాధానమిస్తూ హిందూ దేవులందరికీ ఇద్దరు భార్యలు ఉంటారు కదా, వారిని ఫాలో అయ్యానంటూ వెటకారంగా సమాధానమివ్వడంతో పెద్ద దుమారం రేగింది. హిందూ మతాన్ని, దేవులను నమ్మరని చెప్పే కమల్ పెళ్లిళ్ల విషయంలో మాత్రం హిందూ దేవులను ఉదాహరణగా ఎందుకు చూపుతున్నారని అప్పట్లో బీజేపీ నేతలు విమర్శలు గుప్పించారు. కమల్ హాసన్ విదేశాలకు టూరు వెళ్లినప్పుడు ఆయన పేరును పాస్పోర్ట్లో చూసి ముస్లిం అనుకొని అనుమానాస్పద వ్యక్తిగా భావించి ఎయిర్పోర్ట్లోని సెక్యూరిటీ సిబ్బంది ఆపేశారట. ఈ సమస్య నుంచి బయటపడేందుకు తాను హిందూ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వాడినని వివరణ ఇచ్చుకుని కమల్ బయటపడ్డారట. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం తాను హిందువునని చెప్పుకునే కమల్ మిగతా సందర్భాల్లో నాస్తికుడి వేషం వేస్తూ పచ్చి అవకాశవాదిగా మారాడని కమలనాథులు అప్పట్లో తూర్పారబట్టారు. మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా స్వరపరిచిన తిరువాసకం ఆడియో రిలీజ్ ఫంక్షన్లో కమల్ హాసన్ మాట్లాడుతూ తనకు దేవుడిపై నమ్మకం లేదని, కానీ ఇళయరాజా స్వరపరిచిన కారణంగా ఈ ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమానికి వచ్చానని వ్యాఖ్యానించడంపై కూడా విమర్శలు వచ్చాయి. ఈ కామెంట్పై ఇళయరాజా అదే వేదికపై స్పందిస్తూ కమల్ వంటి నాస్తికుడు తనను పట్టించుకోవాలని దేవుడు కోరుకోడని, అసలు దేవుడికి ఇలాంటి వాళ్ల గురించి ఆలోచించే ఖాళీ సమయం ఉండదని చలోక్తి విసిరారు.
తాజాగా మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్ హీరోగా నటించిన తగ్ లైఫ్ చిత్ర ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కమల్ హాసన్ చేసిన కామెంట్ పై కన్నడిగులు భగ్గుమంటున్నారు. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కమల్ మాట్లాడుతూ తమిళం నుంచే కన్నడ భాష పుట్టిందని, ఆ అభిమానంతోనే శివరాజ్ కుమార్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారని చేసిన వ్యాఖ్యలు కొత్త వివాదానికి తెరలేపాయి. కమల్ హాసన్కు తమిళ భాషపై అభిమానం ఉండొచ్చు, కానీ అందుకోసం కన్నడ భాషను చులకన చేయాల్సిన అవసరం ఏమిటంటూ కర్ణాటకలో కన్నడిగులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. కమల్ ఈ కామెంట్లను వెనక్కి తీసుకోకపోతే కర్ణాటకలో తగ్ లైఫ్ మూవీ రిలీజ్కు వ్యతిరేకంగా ఉద్యమిస్తామని అక్కడి కన్నడ సంఘాలు హెచ్చరించాయి. ఈ వివాదాన్ని అందిపుచ్చుకున్న కర్ణాటక బీజేపీ కమల్ను ఇరికించేందుకు సిద్ధమైంది. కన్నడిగుల పోరాటం అంటే అంత తేలిగ్గా తెగదనే విషయం తమిళ సినీ వర్గానికి బాగా తెలుసు. గతంలో కావేరీ వివాదంపై కన్నడిగులను ఉద్దేశించి వివాదాస్పద కామెంట్లు చేసిన సత్యరాజ్ బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు ఆయన నటించిన బాహుబలి చిత్రాన్ని కర్ణాటకలో రిలీజ్ కానివ్వలేదు. ఇప్పుడు కమల్ హాసన్ కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నాడు. నోరుంది కదా నా ఇష్టానికి మాట్లాడతానంటే అవకాశం దొరికినప్పుడు కమలనాథులు కూడా ఆడుకుంటారనే విషయం కమల్ హాసన్కు ఇప్పటికైనా బోధపడుతుందేమో.